అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మానసిక బలవంతుల లక్షణాలు ఏంటి, మనం కూడా మానసికంగా బలంగా తయారవ్వాలంటే ఏ లక్షణాలను అలవాటు చేసుకోవాలన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి ఏది సాధించాలన్నా స్ట్రాంగ్గా ఉండాలి. ఒకటి భౌతికంగా బలంగా ఉండాలి, రెండు మానసికంగా కూడా బలంగా ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్తారు పెద్దలు. ఆరోగ్యం అని అంటే కేవలం భౌతికపరమైనటువంటి ఆరోగ్యంతో పాటుగా మానసికంగా కూడా ఆరోగ్యవంతంగా ఉండటం. మనిషి ఆరోగ్యంగా ఉండడానికి శారీరకంగా వ్యాయామం అవసరం. అలాగే మానసికంగా బలంగా ఉండటానికి మానసికపరమైనటువంటి ఆ వ్యాయామాలు చేయడంతో పాటుగా మంచి ఆలోచనలు, మంచి పనులు, పాజిటివ్గా ఆలోచించేటటువంటి లక్షణాలు ఇవన్నీ కూడా మనం అలవాటు చేసుకోవాలి. అయితే ఒక మనిషి మానసికంగా బలంగా తయారవ్వాలి అని అంటే అటువంటి తయారయ్యేటటువంటి వ్యక్తులకి కొన్ని లక్షణాలు ఉంటాయి. వాటిలో ప్రధానమైనది ఏంటంటే మనిషికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా అవసరం. ఆత్మవిశ్వాసం చాలా ప్రధానమైనటువంటి అంశం. ఆత్మవిశ్వాసం అని అంటే ఏదైనా నేను చేయగలను, నాలో శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, నేనేమి అంత వీకేం కాదు, నేను దృఢమైనటువంటి మనిషిని, మానసికంగా బలమైనటువంటి వ్యక్తిని, ఎటువంటి కష్టాన్నైనా సరే తట్టుకొని నిలబడగలను, ఇది నా వల్ల సాధ్యమే అని అనుకోవటాన్ని ఆత్మవిశ్వాసం అని అంటాం. ఏదైనా చేయగలను అనేటువంటి ఆ నమ్మకం మనిషితో ఎంత దూరమైనా తీసుకెళ్తుంది, ఏదైనా చేసేలా చేస్తుంది. అటువంటి ఆత్మవిశ్వాసాన్ని మనం పెంపొందించుకోవాలి. నిజంగా ఎవరైనా గెలిచినటువంటి వ్యక్తుల చరిత్రలు కనుక మనం చూస్తే వాళ్ళలో ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఎవరైతే ఆత్మవిశ్వాసంతో ప్రయత్నం చేస్తారో, అంటే ఏదైనా ప్రారంభించడానికి భయపడకుండా ఏ కొత్తదాన్నైనా స్వీకరించేటటువంటి ఆలోచన లేదా ఛాలెంజెస్ని తీసుకోగలిగినటువంటి సాహసం ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా మానసికంగా బలమైనటువంటి వ్యక్తులుగా మనం చెప్పచ్చు. మరొక ప్రధానమైనది ఏంటంటే మనిషికి ధైర్యం చాలా అవసరం. ఏది ప్రారంభించాలన్నా భయపడేటువంటి వ్యక్తులు, కొత్తదాన్ని లేదా మార్పుని స్వీకరించడానికి భయపడేటువంటి వ్యక్తులు జీవితంలో ఎదగడం చాలా కష్టం. జీవితం అనేది చాలా అన్సర్టనిటీ, ఎప్పుడు ఏమి ఎలా జరుగుతుందో కూడా ఎవరికి అర్థం కాదు. పరిస్థితులు ఏమి మన చేతుల్లో ఉండవు, ఎదుటి వ్యక్తి ఆలోచనలు మన చేతుల్లో ఉండవు, వాళ్ళ ప్రవర్తన మన చేతుల్లో ఉండదు. అయినప్పటికీ కూడా మనం నిలబడగలడం అనేది నేర్చుకోగలగాలి. నువ్వు ఎంత సక్సెస్ఫుల్ పీపుల్ కింద నడుస్తున్నా లేదా నీ వ్యాపారం బాగున్నా ఒక్కసారిగా రకరకాలైనటువంటి కుదుపులు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. మన కరోనా ఎన్నో గుణపాఠాలు నేర్పింది, గొప్ప గొప్ప వ్యక్తుల్ని కూడా నేల కొరిగేలా చేసింది, గొప్ప గొప్ప వ్యాపార సామ్రాజ్యాలు కూలిపోయేలా చేసింది. నిజంగా బళ్ళు వాళ్ళు వాళ్ళ బళ్ళు అయినటువంటి పరిస్థితి మనం చూసాం. అందుకని ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోవాలి అని అంటే మనిషికి ధైర్యం కావాలి.
ఎప్పుడైతే ధైర్యం ఉందో ఆత్మవిశ్వాసంతో మనం ముందడుగు వేయడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి మానసికంగా బలమైనటువంటి వ్యక్తులు ఏం చేస్తారనంటే దేనికి కూడా జడవరు, ధైర్యంగా ఉంటారు. ఈ ధైర్యంతో ముందడుగు వేయటం వల్లే వాళ్ళ విజయానికి అది ఒక బాట కింద ఉపయోగపడుతుంది. కాబట్టి మానసికంగా బలమైనటువంటి వ్యక్తుల లక్షణం ధైర్యంగా ఉండటం. మీరు కూడా ధైర్యంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ధైర్యంతో ఏదైనా మనం సాధించగలం. మరొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మనిషికి కమిట్మెంట్. ఏదైనా చేస్తున్నాం అంటే చాలా నిబద్ధతతో చేయటం. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఒప్పుకున్నటువంటి బాధ్యత నెరవేర్తించటం. నీ జీవితం బాగుండడం కోసం నువ్వు నిరంతరం ప్రయత్నం చేయటం. ఈ నిబద్ధత కలిగినటువంటి వ్యక్తులు జీవితంలో ఏదైనా సాధించగలుగుతారు. మరి అటువంటి కమిట్మెంట్ మన దగ్గర ఉందా? ఒక్కసారి ఆలోచన చేయాలి. కమిట్మెంట్ లేనటువంటి జీవితాలు, కమిట్మెంట్ లేనటువంటి ఉద్యోగం, కమిట్మెంట్ లేనటువంటి వ్యాపారం సక్సెస్ అయినటువంటి పరిస్థితే ఉండదు. సో నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి మానసికంగా అని అంటే ఈ కమిట్మెంట్ నీలో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకో. నిబద్ధతతో పనిచేయడం అనేది చాలా ప్రధానమైన అంశం. చాలామంది మనసు పెట్టకుండా పనిచేస్తూ ఉంటాం, ఏదో చేయాలి కాబట్టి చేస్తూ ఉంటాం. చదువుతున్నటువంటి చదువు మీద పూర్తిగా మనసు లగ్నం చేయకుండా చదువుతున్నటువంటి వ్యక్తులు ఉంటాం. సో అటువంటి మనుషులు జీవితంలో ఉన్నతంగా ఎదగడం అనేది చాలా కష్టసాధ్యం. సో కమిట్మెంట్తో పనిచేయడం అనేది, నిబద్ధతతో పనిచేయడం అనేది మనకు చాలా అవసరం. మనం మరొకటి, ఈ స్ట్రాంగ్ మైండ్ సెట్ కలిగిన వాళ్ళు ఎటువంటి సమస్యనైనా తీసుకోగలుగుతారు. వాస్తవంలో బ్రతికేటటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే ఊహాలోకాల్లో వీళ్ళు విహరించరు. నిజంగా వాళ్ళు ఏదైనా ఊహించుకున్నది జరగకపోయినా కృంగిపోయేటటువంటి మనస్తత్వం వాళ్ళ దగ్గర ఉండదు. చాలా ధైర్యంగా నిలబడతారు. నిజంగా మానసికంగా బలంగా ఉన్న వాళ్ళకి సెల్ఫ్ కంట్రోల్ ఉంటుంది, ఎమోషన్స్ కంట్రోల్ ఉంటాయి. ఏ దేన్నైనా సరే వాళ్ళు తీసుకోగలుగుతారు. మనమందరం కూడా వీక్ అయిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఎమోషనల్గా మనం వీక్గా ఉండటం. ఏదైనా కష్టం వస్తే తట్టుకోలేకపోవటం, బాధ వస్తే దాన్ని ఓర్చుకోలేకపోవటం, ఎదుటి వ్యక్తితో ఏదైనా కోపం వస్తే దాన్ని ఎక్స్ప్రెస్ చేసి గొడవలు తెచ్చుకోవటం, మాట జారటం, నోరు జారటం. దీనివల్ల ఏమవుతుందంటే మనం తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాం, మనుషుల్ని విడిచిపెట్టేస్తాం, లక్ష్యాలను విడిచిపెట్టేస్తాం, చేస్తున్నటువంటి పనిని విడిచిపెట్టేస్తాం. దానివల్ల ఎంత నష్టం జరుగుతుందో కూడా మనం పట్టించుకోం. అప్పటి వరకు దాని మీద ఎంత కష్టపడ్డాం అనేటువంటి ఆలోచన కూడా ఉండదు. సో మనిషికి ఎమోషనల్గా కంట్రోల్ అనేది, బ్యాలెన్స్ అనేది చాలా అవసరం. ఎవరైతే దాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతారో వాళ్ళు మానసికంగా దృఢమైనటువంటి వ్యక్తులుగా మనం చెప్పచ్చు.
కాబట్టి ఈ లక్షణాలని మన ఆత్మవిశ్వాసంతో ముందడుగేయటం, ధైర్యంగా దేన్నైనా ఎదుర్కోగలగటం, ఎటువంటి కష్టం వచ్చినా సరే ఆ కష్టాన్ని మనం ధైర్యంగా ఎదుర్కొనేటువంటి మనస్తత్వం కలిగి ఉండడం, ఇవన్నీ చాలా అవసరం. ఇవన్నీ రావాలని అంటే మనకంటూ ఒక లైఫ్కి ఒక పర్పస్ ఉండాలి. మన జీవితం ఏంటి, నీకు ఒక అంచనా ఉండాలి, ఒక ఆలోచన ఉండాలి. ఈ జీవితంలో నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు అనేటువంటి ఆలోచన కూడా మనకి చాలా స్పష్టంగా ఉండాలి. ఎవరైతే ఈ లైఫ్ పర్పస్ గురించి తెలుసుకోగలుగుతారో, ఈ జీవిత పరమార్థం గురించి తెలుసుకోగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా ఓపికతో ఉంటారు, సహనంతో ఉంటారు, దేన్నైనా తట్టుకోగలిగినటువంటి సామర్థ్యాలు వాళ్ళకు ఉంటాయి. నిజంగా మనం ఆలోచిస్తే ఏదైనా చక్కబెట్టాలి, సర్దుకోవాలి అని అంటే ఖచ్చితంగా దానికి కావాల్సినటువంటి సమయాన్ని ఇవ్వాలి. అలాగే మనిషిలో వచ్చేటటువంటి కష్టాలు, జీవితంలో వచ్చేటటువంటి కష్టాలను తట్టుకొని నిలబడాలంటే కూడా ఆ సమయాన్ని మనం ఇవ్వకపోతే ఏ విధమైనటువంటి ఉపయోగం ఉండదు. కొన్ని సందర్భాల్లో మనం ఇంటి దగ్గర చూస్తూ ఉంటాం, ఏదో తుఫాను వచ్చినటువంటి, వర్షం వచ్చినటువంటి పరిస్థితుల్లో చాలా చిందరవందరగా ఉంటుంది బయట, అస్సలు నీట్నెస్ అనేది ఉండకుండా ఉంటుంది. విపరీతమైనటువంటి గాలి రావటం వల్ల వాతావరణం అంతా అనుకూలించకపోవటం వల్ల చాలా దారుణమైన పరిస్థితి ఉంటుంది. దాన్ని మనం సరిచేయాలని అంటే, ప్రయత్నం చేయాలని అంటే ఖచ్చితంగా నువ్వు తుఫాన్ తగ్గేటంత వరకు వెయిట్ చేయాలి. అలాగే మనలో ఉన్నటువంటి గందరగోళాలు, మనలో ఉన్నటువంటి ఆందోళనలు తగ్గాలి అని అంటే కొంచెం ఓపిక పట్టాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడే సదురుకుంటాయి. తుఫాన్ తగ్గినప్పుడు ఏ రకంగా అయితే మనం అన్నీ చక్కబెట్టుకుని సరి చేసుకోగలుగుతామో, నీట్గా ఉంచుకోగలుగుతామో, మనలో వచ్చినటువంటి ఆ తుఫాను, ఆ గందరగోళం ఏదైతే ఉందో, ఆలోచనలో రకరకాలైనటువంటి విపరీతమైనటువంటి ధోరణులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కబడాలి అని అంటే కొంచెం ఆ కోపం తగ్గే వరకు, ఆందోళన తగ్గే వరకు, ఆ ఒత్తిడి తగ్గేటంత వరకు ఓపిక పట్టడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. మానసికంగా బలంగా ఉన్నటువంటి వ్యక్తులు ఏ విధమైనటువంటి కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా దాన్ని ఎవరికి కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేయరు, కూర్చొని ఏడ్చేటటువంటి ప్రయత్నం చేయరు. వాళ్ళకి తెలుసు ఈ బాధని ఎలా కనుక ఎక్స్ప్రెస్ చేస్తే చూసినటువంటి వ్యక్తులు లేదా దగ్గర లోకువైపోవడం తప్పించి వాళ్ళ నుంచి ఓదార్పు దొరకకపోగా మనం చూసి నవ్వుకునేటువంటి పరిస్థితి వస్తుంది. నీ కష్టం నీది, నీ ఇబ్బందులు నీవి, పరిష్కారం కూడా నువ్వే చూసుకోగలవు. అందుకని ఎట్టి పరిస్థితులను కూడా కృంగిపోయేటటువంటి మనస్తత్వం ఉండకూడదు. మానసికంగా స్థైర్యంగా ఉండండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. ప్రతి సమస్యకి పరిష్కారం అవ్వాలని అంటే సమయం రావాలి. ఆ సమయం వచ్చేటంత వరకు ఓపిక పట్టాలి. అందుకని మానసికంగా బలంగా ఉండడం నేర్చుకుని ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకునేటువంటి క్రమంలో నిన్ను నువ్వు నియంత్రించుకుంటూ, బ్యాలెన్స్ చేసుకుంటూ, నోరు జారకుండా మౌనాన్ని నువ్వు ఆశ్రయిస్తూ కనుక ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు మానసికంగా బలమైనటువంటి వ్యక్తిగా తయారవుతావు. ఏ సమస్యనైనా సరే నువ్వు తీర్చుకోగలుగుతావు. కాబట్టి మీరు కూడా ఈ లక్షణాలను తెలుసుకొని ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో, ఒక కమిట్మెంట్తో, ఒక కంట్రోల్తో, ఒక ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకునేటువంటి ఆలోచనతో, జీవితం మీద ఒక లక్ష్యంతో, ఒక పర్పస్తో కనుక నువ్వు ప్రయత్నం చేస్తే నువ్వు కూడా మానసికంగా బలమైనటువంటి వ్యక్తిగా తయారవుతావని తెలియజేస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.